Hi everyone, this is Anu. Welcome back to Rang Emporium. శ్రావణ మాసం సందర్భంగా అన్నీ కూడా కంప్లీట్ మంచి గద్వాల్ శారీస్ విత్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేటువంటివి ఉన్నాయండి. చాలా అంటే చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. అన్నీ రెడీగా ఉన్నాయి జస్ట్ డిస్పాచ్ చేయడానికి. Okay, let's start. First one చూడండి, ఇది మంచి కొంచెం డార్క్ పీచ్, డార్క్ పీచ్కి వైన్ కలర్ది బార్డర్ అనేటువంటిది వచ్చింది. ఏ బార్డర్ అయితే వచ్చిందో అదే మీకు పళ్ళు అనేటువంటిది వస్తుంది. అన్ని శారీస్ నేను ఓపెన్ చేయట్లేదు, ఫస్ట్ ఇది ఒక్కటి చూడండి, ఎందుకంటే అన్ని శారీస్ మనం ఓపెన్ చేస్తే పాడైపోతాయి కాబట్టి. ఈ శారీ అనేటువంటిది ఇలా ఉంది మీకు పళ్ళు చక్కగా. దీనికి బ్లౌజ్ అనేటువంటి ఇదే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి బ్లౌజ్ కండి ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ, మొత్తం మగ్గం work, machine embroidery, computer work అలా కాదు. మీరు చూడండి, దీనికి మొత్తం కూడా మీకు మంచిగా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనేటువంటిది వచ్చింది మొత్తము. ఈ శారీది పీచ్ కలర్ ఉంది కదా, అది పెట్టి ఎంత బాగుంది చూడండి. ఎల్బో స్లీవ్స్, ప్రిన్సెస్ కట్ అనేటువంటిది వచ్చింది. మంచిగా మీకు థ్రెడ్స్ కూడా వచ్చింది. ఫ్రంట్ సైడ్ కూడా బార్డర్ అనేటువంటిది మగ్గం వర్క్ ఉంది. స్కాలపింగ్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా, స్కాలపింగ్ అనేటువంటిది పెట్టానండి. ఇది శారీ విత్ బ్లౌజ్. దీని ప్రైస్ అనేటువంటిది six thousand plus shipping charges extra అండి. అన్ని శారీస్ అంతే కూడా, ఏ శారీ అని అంతే కూడా అంతే, six thousand plus shipping charges extra. And another one, ఇదొకటి మంచి స్కై బ్లూ శారీ, స్కై బ్లూకి విత్ పింక్ బార్డర్ అనేటువంటిది వచ్చింది. ఇది శారీ. ఈ శారీకి బ్లౌజ్ చూడండి, మంచి పింక్ కలర్, పింక్ కలర్కి మంచి మగ్గం వర్క్ అనేటువంటిది ఉంది. ఇది కూడా చూడండి శారీ. దీనికి కూడా అంతేనండి, స్కాలపింగ్ ఇచ్చాను. మంచి కంప్లీట్ ప్యూర్ జర్దోసి మెటీరియల్ ఇది. మంచి మగ్గం వర్క్, హ్యాండ్స్ అనేటువంటిది ఉంది, పైపింగ్ కూడా ఉంది మంచి హ్యాండ్స్కి. ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ అనేటువంటిది ఉంది. ఇది దీని ప్రైస్ కూడా అంతే, six thousand shipping charges extra. And another one, ఇది మంచి బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్కి ఇట్లా sky blue colour border, border అనేటువంటిది డిఫరెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ చూడండి, దీని బ్లౌజ్ కూడా అంతే, మంచి లైన్స్ అనేటువంటిది వచ్చేసి మంచి స్కాలపింగ్ తోటి హ్యాండ్ ఎంబ్రాయిడరీ, మంచి మగ్గం వర్క్ అనేటువంటిది వచ్చింది. చిన్న బూటీస్, elbow sleeves, front side కూడా వర్క్ అనేటువంటి. మీకు ఏ ఏ కలర్ నచ్చుతుందో దాని స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద కనిపించేటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేయండి అండి. దీనికి ఇది. అండ్ అనదర్ వన్ చూడండి, కలర్స్ అనేటువంటి ఎంత బాగున్నాయో. ఇదొకటి, దీనికి అన్ని స్ట్రైప్స్ అనేటువంటిది వచ్చి ఇది శారీ. ఈ శారీకి అంతే కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, గ్రీన్ కలర్ది బార్డర్. దీని బ్లౌజ్ కూడా చూడండి, మంచి డిఫరెంట్ నెక్ షేప్స్ అనేటువంటిది ఇచ్చాను. మంచి నెక్ షేప్కి వర్క్ చూడండి ఎంత బాగుందో. ట్యాజిల్స్ ఉంటాయి, బ్యాక్ అంతా కూడా వర్క్ అనేటువంటిది ఉంది. Elbow sleeves and front side కూడా బార్డర్ అనేటువంటిది ఉంది. ఇదొకటి. అండ్ అనదర్ వన్, లావెండర్ కలర్, లావెండర్కి గ్రీన్ కలర్ బార్డర్ ఉంది. ఇవన్నీ కూడా అంతేనండి, సింగిల్ పీసెస్ మాత్రమే రెడీ చేసి ఉన్నాయి బ్లౌజ్ తోటి. మళ్ళీ మీకు కావాలి అని అంటే మాత్రం మళ్ళీ బ్లౌజ్ అనేటువంటిది స్టిచ్ చేసిన తర్వాతనే మీకు సెండ్ చేయడం అనేటువంటిది ఉంటుంది. దీనికి బ్లౌజ్ గ్రీన్ కలర్ది, మంచి లావెండర్ కలర్ ట్రెండింగ్లో ఉంది కదా, లావెండర్కి గ్రీన్ బార్డర్, గ్రీన్ బ్లౌజ్ చూడండి, గ్రీన్ బ్లౌజ్. దీనికి మగ్గం వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో డిజైన్. అండ్ ఎల్బో స్లీవ్స్ ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ కూడా అంతే మీకు మగ్గం వర్క్ అనేటువంటిది ఉంది. ఇది మంచి కలర్ అండి. అండ్ అనదర్ వన్, ఇది కలర్ చాలా పెద్ద బార్డర్ అనేటువంటిది ఉంది. ఇది దీనికి మీకు బ్లౌజ్ చూడండి, సేమ్ బార్డర్ కలర్ది బ్లౌజు, మంచి స్కాలపింగ్ది ట్యాజిల్స్. ఈ బ్లౌజ్కి మాత్రం హ్యాండ్స్ కూడా వర్క్ అనేటువంటి చేపించాను. ఈ విధంగా హ్యాండ్స్కి కూడా మగ్గం వర్క్ ఉంది. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ అనేటువంటిది ఉంది. మంచి ట్యాజిల్స్, ప్రిన్సెస్ కట్ అండి ప్రతిదీ. ఇదొకటి. అండ్ అనదర్ వన్ ట్రెండింగ్లో ఉన్నటువంటి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి లావెండర్ కలర్ బార్డర్. ఇది శారీ. ఈ శారీకి సేమ్ లావెండర్ కలర్ బ్లౌజ్ చూడండి. బ్లౌజు దానికి వర్క్ చూడండి, వర్క్ కోసమేనండి. మంచిగా ఎంత బాగుందో వర్క్, లావెండర్ కలర్ది. ఎల్బో స్లీవ్స్ ఉన్నాయి అండ్ ఫ్రంట్ కూడా వర్క్ అనేటువంటిది ఉంది. ఓకే, ఈ బ్యూటిఫుల్ శారీ విత్ బ్లౌజ్ అండి, just six thousand rupees. And another one, ఇది మంచి పీచ్ కలర్. పీచ్ కలర్కి చూడండి బార్డర్ అసలు ఎంత బాగుందో. ఇది దీని దీని పళ్ళు కూడా చాలా బాగుందండి, మంచి మెరూన్ కలర్ది ఈ శారీ. ఈ శారీకి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. ఇది చాలా బాగుంది చూడండి, మగ్గం వర్క్ చాలా నీట్గా. ఇది మగ్గం వర్క్ అండ్ ఫ్రంట్ సైడ్ కూడా మగ్గం వర్క్. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇవి. ఈ ఒక శారీ మాత్రము సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది దీనికి ఒక్కదానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేటువంటిది ఎక్స్ట్రా, ఎందుకంటే దీని డిజైన్ ఇదంతా కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇది ఒక్కటి ఎక్స్ట్రా. అండ్ అనదర్ వన్, ఇది కూడా అంతే, జస్ట్ ఈ two sarees five hundred extra. ఇది ఒకటి sky blue with purple colour border అనేటువంటిది ఉంది. ఎందుకంటే బార్డర్ అనేటువంటిది మనకు మీనాకారి బార్డర్ వచ్చింది, మీనాకారి బూటీస్ వచ్చాయి కాబట్టి ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా. దీనికి బ్లౌజ్ చూడండి, దీనికి బ్లౌజ్ మొత్తం కట్ వర్క్ వచ్చింది, మొత్తం మగ్గం వర్క్, మంచిగా బూటీస్, బూటీస్ కూడా అంతే వర్క్ అనేటువంటిది ఉంది. ఇది ఫ్రంట్ కూడా డిజైన్ ఉంది. ఈ two sarees six thousand five hundred.
ఇది చూపించేసానా? అండ్ అనదర్ వన్, ఇదొకటి పీచ్ కలర్. ఇది పీచ్ కలర్కి మంచి రామా గ్రీన్ బార్డర్ వచ్చింది. రామా గ్రీన్ బ్లౌజ్ ఇది. చూడండి డిజైన్ ఎంత బాగుందో. స్కాలపింగే ఇచ్చానండి మోస్ట్లీ, ఎందుకంటే ట్రెండింగ్ అది ఉంది కాబట్టి. మొత్తం ప్యూర్ జర్దోసి వర్క్. ఈ పీచ్ కలర్ ఇక్కడ మనం సెట్ చేసాము. మంచి ఎల్బో స్లీవ్స్ ఉన్నాయి అండ్ ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ అనేటువంటిది ఉంది. ఇది సిక్స్ థౌజండ్ అండి. Six thousand plus shipping charges extra ప్రతిదానికి. అండ్ అనదర్ వన్, ఇది మంచి గంధం కలర్ చూడండి. ఇది ఈ శారీ, దీనికి గ్రీన్ బార్డర్, గ్రీన్ పళ్ళు అనేటువంటిది వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్. ఓకే, దీని బార్డర్, దీని మగ్గం వర్క్ చూడండి. ఇది కూడా అంతేనండి, అన్ని స్కాలపింగ్ చేయించాను. మంచి ప్యూర్ వర్క్ అండి, అన్ని జర్దోసి వర్క్, మంచి నెక్ ట్యాజిల్స్ ఉన్నాయి, elbow sleeves and front side కూడా వర్క్ అనేటువంటిది ఉంది. ఇది అంతే six thousand plus shipping charges extra. And another one lavender with red combination. ఇది లావెండర్ శారీ చూడండి. దీనికి బార్డర్ రెడ్ కలర్ అండ్ పళ్ళు కూడా రెడ్ కలర్, బ్లౌజ్ రెడ్ కలర్కి మొత్తం కట్ వర్క్ వచ్చినటువంటి బ్లౌజ్ అనేటువంటిది వచ్చింది. చాలా బాగుంది వర్క్, నెక్ షేప్ అది. ఇది ఎల్బో స్లీవ్స్ వచ్చినాయి అండ్ ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ అనేటువంటిది ఉంది. ఇది అండి. ఇవన్నీ six thousand plus shipping charges extra. ఇంకా ఈ టూ శారీస్ కూడా ఉన్నాయి, వీటి బ్లౌజెస్ అనేటువంటిది ఇంకా అవుతుంది. ఈ టూ కలర్స్ చూడండి, ఇది ఒకటి ఉంది, దీనికి కూడా అంతే మంచి పర్పుల్ కలర్ బార్డర్. ఇది ఒకటి brown, brown with red. Present అయితే ఇవన్నీ రెడీగా ఉన్నాయండి, ready to dispatch. Local Hyderabad వాళ్ళకైతే మీకు జస్ట్ ఒక వన్ అవర్లో మీకు పార్సల్ అనేటువంటిది ఉంటుందండి. మీరు ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నెంబర్కి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Thank you.